ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా వందనములను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రతి శనివారము పరిశుద్ధాత్మ మనలో జరిగించు క్రియలను గురించి ధ్యానిస్తూ ఉన్నాము. మరి పరిశుద్ధాత్మ మనలో అనేక ఆత్మీయ విషయములను మనకు బోధిస్తూ, మనము నడవలసిన మార్గములన్నీ కూడా చక్కగా మనకు వివరిస్తూ, పరిశుద్ధ లేఖనములలో దేవుని ఆత్మ ద్వారా రాయబడిన ప్రతి మాట కూడా మనలను జీవింపజేస్తూ దేవుని మార్గములో నడుచుకోవడానికి మనకెంతో సహాయపడుతూ ఉన్నది. కనుక పరిశుద్ధాత్మను ఇంకా ఎవరైతే పొందుకోలేదో పరిశుద్ధాత్మను పొందుకోవాలని ప్రభువు పేరట మనవి చేస్తూ ఉన్నాను. కనుక పరిశుద్ధాత్మ మనలో జరిగించు క్రియలు ఈ సమయంలో కొన్ని ఆత్మీయ విషయములను మనము ధ్యానించబోతూ ఉన్నాం. పరిశుద్ధాత్మను మనం పొందుకున్నప్పుడు దేవుని ప్రేమ చేత మన హృదయములనేవి నింపబడుతూ ఉంటాయి. పరిశుద్ధాత్మను మనం పొందుకున్నప్పుడు దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడుతూ ఉన్నది. కనుక రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనములోను, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22 నుండి 24 వరకు దేవుని ప్రేమ చేత మన హృదయములలో కుమ్మరించబడుతున్నప్పుడు ఆ ప్రేమ అనేది మనలో ఆత్మఫలములనేవి రూపొందించబడుతూ ఉంటాయి. ఆత్మఫలములు ఫలించేవారముగా ఉంటున్నాం. ఆత్మఫలములు మనలో ఫలించాలంటే దేవుని ప్రేమ అనేది మన హృదయములలో కుమ్మరించబడాలి. మరి పరిశుద్ధాత్మ మూలముగా సంఘములో మనమందరము కూడా ఒక్క శరీరముగా మార్చబడుతూ ఉన్నాం. పరిశుద్ధాత్మ మూలముగా సంఘములో మనమందరము కూడా ఒక్క శరీరముగా మార్చబడుతూ ఉన్నాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 13వ వచనములో చెప్పబడుతున్న మాట ప్రకారముగా పరిశుద్ధాత్మ యొక్క బాప్తిస్మమును పొందుకున్న ప్రతి ఒక్కరు కూడా సంఘములో ఒక శరీరముగా మార్చబడుతూ ఉన్నారు. శిరస్సైన యేసుక్రీస్తుకు శరీరం అనే సంఘముగా మనము మార్చబడుతూ ఉన్నాం.
పరిశుద్ధాత్మ మనలో జరిగించే మరొక క్రియ ఏమిటంటే, దేవుని సేవకులను సంఘములో ఆయన చిత్త ప్రకారముగా నియమించబడుతూ ఉంటారు. దేవుని సేవకులు సంఘములో ఆయన చిత్త ప్రకారముగా నియమించబడుతూ ఉంటారు. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 2వ వచనములోను, అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనములోను, అలాగే ప్రకటన గ్రంథము 2-3 అధ్యాయాలలో సంఘములో దేవుని చేత ఏర్పరచబడుతున్న దైవ సేవకులకు మనము గమనించగలుగుతూ ఉన్నాం. కనుక దేవుని చిత్త ప్రకారముగా సంఘములో పరిశుద్ధాత్మ చేత దేవుని సేవకులను ఏర్పరచబడుతూ ఉన్నారు. తరువాత పరిశుద్ధాత్మ మనలో జరిగించే మరొక కార్యం ఏమిటంటే, పరిశుద్ధాత్మతో నింపబడుచు ఉన్నప్పుడు మనము సర్వసత్యమునకు నడిపించబడుతూ ఉన్నాము. పరిశుద్ధాత్మ దేవుని వాక్యములో నుండి సత్యమును మనకు బయలుపరచుచూ ఉన్నాడు. మరి దేవుని వాక్యములో ఉన్న ఆత్మీయ సత్యం అనేది మనము పొందుకుంటూ ఉన్నాం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 27వ వచనములో సత్యస్వరూపియగు ఆత్మ మనము నడవలసిన త్రోవలలో మనలను వ్యక్తిగతముగా నడిపించుచూ ఉంటాడనమాట. సర్వసత్యములోనికి మనలను నడిపించుచూ ఉంటాడు. దేవుని వాక్యములో ఉన్న సత్యం అనేది మనము పొందుకోగలుగుతూ ఉన్నాం. కనుక నేడు అసత్యముగా ఉన్న ఈ ప్రపంచములో సత్యమును తెలుసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకెంతగానో సహాయపడుతూ ఉన్నాడు. మరి వ్యక్తిగతముగా కూడా మనం నడవలసిన మార్గాలు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా మనకు బోధించబడుతూ ఉన్నాయి. యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనములో మరుగైన కొన్ని ఆత్మీయ కార్యములను మనకు పరిశుద్ధాత్మ ద్వారాగా బయలుపరచబడుతూ ఉన్నాయి. మరుగైన సత్యాలు అంటే లోతైన మర్మములు, లోతైన ఆత్మీయ విషయములు, మనము గ్రహించుకోలేని కార్యములు పరిశుద్ధాత్మ ద్వారాగా మనము పొందుకోగలుగుతూ ఉన్నాం. కనుకనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం నుండి 11వ వచనం వరకు మనం గమనించినప్పుడు సంఘములో 9 విధములైన వరములను క్రియ చేయడం పరిశుద్ధాత్మ ద్వారాగా మనము చూడగలుగుతూ ఉన్నాం. పరిశుద్ధాత్మ అభిషేకం పొందిన ప్రతి ఒక్కరు కూడా సంఘములో 9 వరములనేవి క్రియ చేయబడుతూ ఉన్నాయి. మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 8వ వచనం నుండి 11వ వచనం వరకు ఈ మాటలనేవి మనము గమనించగలుగుతూ ఉన్నాం.
కనుక ఈ విధంగా పరిశుద్ధాత్మ మనలో జరిగించే క్రియలు ఏమై ఉన్నవో ఇప్పుడు మనము గమనించాం. కనుక చివరిగా ఒక రెండు కార్యములను చెప్పి ఈ పరిశుద్ధాత్మ మనలో జరిగించు కార్యములనే అంశాన్ని నేను ముగించబోతూ ఉన్నాను. పరిశుద్ధాత్మ మనలో జరిగించు కార్యములు మరొక ఆత్మీయ విషయం ఏమిటంటే మనలను పరిశుద్ధపరచుచూ ఉన్నాడు. మనలను పరిశుద్ధపరచుచూ ఉన్నాడు. పరిశుద్ధత లేనటువంటి మనుషులను, పరిశుద్ధతలో ఎదగలేనటువంటి వ్యక్తులను పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధపరచబడుతూ ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 15, 16 వచనములలోను, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 1, 2 వచనములలో మనము గమనించగలము. అంతరంగ పురుషునిలో పరిశుద్ధాత్మ క్రియ చేయటం వలన ఈ పరిశుద్ధపరచబడుట అనే కార్యము జరుగుచూ ఉన్నది. మన అంతరంగ పురుషునిలో పరిశుద్ధపరచబడు కార్యములు పరిశుద్ధాత్మ దేవుని ద్వారాగా ఈ కార్యములు జరిగించబడుతున్నాయి. కనుక మనం పరిశుద్ధపరచబడే కార్యములు ఏవైతే ఉన్నావో వాటిని మనం పరిశుద్ధపరచుకోవడానికి ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనకెంతగానో సహాయపడుతూ ఉన్నాడు. చివరిగా యేసుక్రీస్తు యొక్క స్వారూప్యములోనికి ఈ పరిశుద్ధాత్మ మనలను నడిపించుచూ ఉన్నాడు. కనుకనే అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 29, 30 వచనాలలో మనం గమనించినప్పుడు, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లును దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. కనుక ఇక్కడ చెప్పబడుతున్న ఈ వాక్య భాగములో మనం గమనించే ఆత్మీయ విషయం ఏమిటంటే, పరిశుద్ధాత్మ మనలో జరిగించే క్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క స్వారూప్యములోనికి మనము మార్చబడుతూ ఉన్నాము. ఆయన యొక్క స్వభావములనేవి మనలో క్రియ చేయుచూ ఉన్నవి. కనుకనే ఇక్కడ అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఈ మాటలను తెలియజేస్తూ ఉన్నాడు.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. దేవుడు మనలను పిలిచిన ఉద్దేశము చాలా గొప్పది. ఆ గొప్ప ఉద్దేశము మనలో సంపూర్ణంగా నెరవేరాలంటే పరిశుద్ధాత్మకు మనము అప్పగించుకోవాలి. కనుక ఈ పరిశుద్ధాత్మ మనలను క్రీస్తు సారూప్యములోనికి నడిపించుచూ ఉన్నది. అలాగే మనలను మహిమ నుండి అధిక మహిమనకు నడిపించుచూ ఉన్నది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనములో మనం గమనించినప్పుడు, మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుతూ ఉన్నాము. చూడండి, ఇక్కడ పరిశుద్ధాత్మ మనలను మహిమ నుండి అధిక మహిమలోనికి మనలను మార్చుచూ ఉన్నది. మనమందరం ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దములు ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు. దేవుని మహిమను పొందుకోవడానికి ఆయన మహిమ స్వారూప్యములో మనము ఎదుగు నిమిత్తముగా, క్రీస్తు యేసునందు సంపూర్ణంగా ఎదుగు నిమిత్తముగా మనలను ఆయన తన పరిశుద్ధాత్మ చేత మనలను నింపుచూ ఉన్నాడు. కనుక మహిమ నుండి అధిక మహిమను పొందునట్లు చేయుచున్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ మనలో సంపూర్ణముగా క్రియ చేయనట్లుగా మనలను ఆయనకు అప్పగించుకున్నప్పుడు ఎల్లప్పుడూ ఆయన మనలను పవిత్రులుగా కాపాడుతూ ఉంటాడు. మనము పవిత్రముగా బ్రతకడానికి మనలను మనమే జాగ్రత్త వహించే వారముగా ఉండాలి. పరిశుద్ధాత్మ మనలో రూపాంతరపరచు పని అనేది ఆయన మనలో జరిగిస్తూ ఉంటాడు. ఇది ఎప్పటి వరకు అంటే ప్రభు యొక్క రాకడ వరకు మనలను ఈ రూపాంతరపరిచే కార్యములో ఆయన నడిపిస్తూ ఉంటాడు. కనుక మనమందరము కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడుతూ ఆత్మీయ విషయములను గ్రహిస్తూ సర్వసత్యములో మనం నడిపించబడుతూ ఆయన రాకడ కొరకు మనమందరము కూడా అర్హులంగా మారుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఇంకా గొప్పగా క్రియ చేయాలని ఈ వర్తమానము ద్వారాగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక మనమందరము కూడా యేసుక్రీస్తు యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాము. ఆ రాకడలో మనము ఎత్తబడుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనందరికీ సహాయం చేయనుగాక.
ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకు ప్రభువా పరిశుద్ధాత్మ మాలో జరిగించు క్రియలను గురించి అనేక ఆత్మీయ విషయములను నేర్చుకున్నాము. దాని ప్రకారముగా మేము కూడా కట్టబడి దేవా మీరు ఆకడకు మేమందరము కూడా అర్హులంగా మారుట కొరకు సహాయం చేయండి. పరిశుద్ధాత్మను ఇంకా ఎవరైతే పొందుకోలేదో వారందరికీ పరిశుద్ధాత్మను దయచేయము. సమస్తమును మీకు అప్పగిస్తూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.